అందరికీ ఒక మాట చెప్తానండి. bahubali రాజమౌళి గారు గొప్ప డైరెక్టరు, బ్రహ్మాండంగా 1, 2 తీశాడు, ప్రపంచ ఖ్యాతిగాంచింది. కలెక్షన్లో కానీ డైరెక్టర్ కానీ పేరు అన్నీ జరిగినాయి. అంత గొప్పవాడు, అంత గొప్ప సినిమా. ఆ సినిమా రిలీజ్ ముందు 6 నెలల ముందు నుంచి మనం ఎక్కడికి వెళ్ళినా మన వెనకాల bahubali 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 అని అడ్వర్టైజ్ చేశారు. అంత గొప్ప అంటే వ్యక్తి ఆయన మంచి పేరు ప్రతిష్టలు, మంచి డైరెక్టర్. వాళ్ళు ఎవరు అనుకుంటున్నారు దాని గురించి? అదే మరి ఓల్డ్ mayabazar తీయింది. ఇవాళ ఆ సినిమా రిలీజ్ అంటే టీవీలో 6 ఏళ్ల కుర్రాడు దిగితే 60 ఏళ్ళ ముసలాడు దాకా కూర్చుంటారు.
అవును,
ఆ రామలింగయ్య గారు, వంగర సుబ్బయ్య గారు భోజనం చేసి వచ్చి ఆ తివాసి మీద కూర్చుంటారు. అది ఇలా ముడతలు పట్టడం, ఆ తాంబూలం పళ్ళ అవతల వెళ్ళడం, మళ్ళీ సరి చేయకపోవడం చేయటం, ఆ షాట్లు తీస్తారు.
తాంబూలాలు వేసుకునే సీన్. అవును
ఇవాళ సినిమాలన్నీ తీయాలంటే లక్షలు ఖర్చు పెడతారు. అప్పుడున్నది ఇంత సినిమా చూపించింది ఇంత.
అవును, టెక్నాలజీ అస్సలు లేదు కదా.
మరి ఆ వాడు వాడే కర్రలు వాటంతా వెళ్ళి అక్కడ ఉంటాం ఆ మాట మీద ఏమిటి ఇవన్నీ ఎలా తీశారంటే
అవును, జోళ్ళు కూడా వెళ్ళి మంచం మీదకి వెళ్ళిపోవడం అసలు టోటల్గా మ్యాజికల్ కదండి mayabazar, కంప్లీట్ మ్యాజిక్.
ఆ టైటిల్ తగ్గట్టుగా mayabazar అది చెప్తా.
రంగరా ద్వారకా నగరానికి వచ్చినప్పుడు
అందుకని మొన్న ఈ మధ్యన ఒక కుర్రాన్ని అడిగాను, ఓ నటుడు, కొత్త నటుడు, ఏమనుకుంటారా నువ్వు ఆ సినిమా? ఏముంది సార్, ఓల్డ్ is gold అన్నాడు. పిచ్చివాదా, అది కాదు నువ్వు గుర్తుంచుకోవాల్సింది, ఇంకోటి గుర్తుంచుకో. ఏంటన్నాడు? Gold never become old, gold never become old.
never becomes old,
అది అంతే లెక్క, అది
ఓల్డ్ is gold కాదు అంటే మీరు చాలా ఏజ్ ఓల్డ్ సేయింగ్ అది, ఓల్డ్ is gold అనేది దాన్ని మీరు మార్చారు, గోల్డ్ నెవర్ బికమ్స్ ఓల్డ్ అని.
కాదు, ఓల్డ్ is gold అంతే కదండి.
అవును
ఇప్పుడు ఇవాళ టీవీలో కూడా పాత బంగారం అన్నీ ఎంత
అవును సార్, అవును
తెలుసుకోవాలి ఇవన్నీ.
అవును.